ఇల్లు సూపర్ కట్టేవరా ఏంటి ప్రిన్సిపల్ కూడా సైరంగు అలాంటిది ఏం లేదు బ్యాంక్ లోన్ వాచిపోతుంది ఇల్లు అదిరిపోతే లోన్ వాచిపోతాయి అది రూలు తమ్ముడు మా స్పీడే ఉన్నాడు ఆ స్పీడే నిలబెట్టింది నిలబెట్టిందాక సరే నువ్వు ఫ్రెష్ అవ్వు నేను లంచ్ ప్రిపేర్ చేస్తాను ఇదేరా నువ్వు ఉండబోయ్ పెంట్ హౌస్ బాగుందా ఎందుకు బాగోదురా అనాథాశ్రమంలో పెరిగిన వాళ్ళు ఇదంతా బోనస్ కింద లెక్క సరే నీకు ఏ సబ్జెక్ట్ లో కమాండ్ ఉంది అంటే దేనిలో మంచి గ్రిప్ ఉంది అని మనకి గ్రిప్ లో కమెంట్లు ఏంటి నా నీకు తెలీదా బాగా కష్టపడితే జస్ట్ పాస్ నువ్వు ఏదో ఒక లాంగ్వేజ్ పోనీ ఇంగ్లీష్ చెప్ప ఇంగ్లీష్ పోయమ్స్ పోయిట్రీ రొమాన్స్ బొంద పోయిమ్స్ పోయిట్రీ రెండు ఒకటే ఇక్కడే అర్థమైంది ఇంగ్లీష్ ఏంటో కొన్ని సర్లే వదిలే హిందీ పోస్ట్ ఒకటి ఖాళీ ఉంది హిందీ వచ్చా ఉప్పెనా ప్రవాహం కొట్టుకుపోతారు మీరంతా ఎన్నాళ్ళు నార్త్ ఇండియాలో పోయాం దేవుడా ఆ పెద్ద పని అయితే తొందరగా పూర్తి అయితే బాగున్నా దీన్ని భరించడం చాలా కష్టం దేవుడు అంటే గుర్తొచ్చింది ఇక్కడ దగ్గరలో కలర్ఫుల్ టెంపుల్ ఏమైనా ఉందా కలర్ఫుల్ టెంపుల్ ఏంట్రా అంటే ఎక్కువ అమ్మలు వచ్చే బాగా కలరింగ్ టెంపుల్ ఈ గుళ్ళో దీపాల కంటే అమ్మాయిలు ఎక్కువ ఉన్నారేంటి గాడ్ యు ఆర్ ఫెంటాస్టిక్ ఐఎమ్ రొమాంటిక్ అమ్మాయి మీద పడితే బరుగా ఉండాలి గాని హాయిగా ఉంది ఏంటి పెళ్ళంటూ చేసుకుంటే ఇలాంటి అమ్మాయినే చేసుకోవాలి బాగున్నారా వినమ్రా బాగున్నారండి వినమ్రా దీపం తీసుకెళ్లా నందీశ్వరి దగ్గర పెట్టమ్మా దేవుడు అక్కడ కదా దేవత అక్కడ దర్శనం బాగా జరిగిందా కొంచెం ప్రసాదం మాకు కూడా పెట్టవచ్చు కదండి మీ పేరు రాదా కాదా సీత గీత జ్యోతి శాలని హేమ మీరేదో వంకుతో నాతో మాట్లాడాలనుకుంటున్నారు నాకు అర్థమైంది అర్థమైందా మరి ఏదో వంకుతో నీతో మాట్లాడుతున్నానంటే టైం చూసాను చూడు ఏంటి ఇలాంటి వాటి మీద నాకు నమ్మకం లేదు ఇప్పుడు నీకెవలైనా అలా కాదు గాని నా నంబర్ నోట్ చేసుకో అమ్మాయికి అలా నెంబర్ ఇచ్చేస్తారా ఏంటి హలో ఇప్పుడు అమ్మాయిని నెంబర్ అడిగితే తప్పు గాని అమ్మాయికి నెంబర్ ఇస్తే తప్ప ఏంటండి ఇప్పుడు నేను ఫోన్ చేసే మీరు అసలే అనుకోండి నేను తగ్గ ఫీల్ అయిపోతాను అదే నా నంబర్ మీద ఉంది అయినా నేను చేయను ఇవాళ చేయకోవచ్చు రేపు చేయొచ్చు ఇల్లుండి చేయొచ్చు అసలు ఏంటిదంతా పాజిటివ్ థింకింగ్ అండి అందుకే రాసుకోండి ట్రిపుల్ ఎయిట్ ట్రిపుల్ ఫైవ్ నేను మిల్లలేదు నేను చెప్పలేదు డబల్ సిక్స్ డబల్ సిక్స్ లవ్ అట్ ఫస్ట్ సైట్ మీద నమ్మకం లేదు కాబట్టి ఇంకెప్పుడు నాకు కనిపించుకో

కొత్త అంటే మామూలు కొత్త కాదండి ఇంకా రిపని కట్టింగ్ కూడా అవ్వలేదు అంత కొత్త చంపేశారు

ఇంకా హిందీ ఎవరు వింటారమ్మా తెలుగు వచ్చు కాబట్టి వినరు హిందీ రాదు కాబట్టి వింటారు మీరు ఛాత్ర మీరు ఇంతసారి కర్రయ్యే ఉదరణి ఇద శుక్రియా నీ అసలు పేరు ఆలీనా ఆలి ప్యాచ్ అసలు పేరు ఆలీనే వైజాగ్ జగదమ్మ సెంటర్ లో మా నాన్న సైకిల్ కి ప్యాచ్లు వేసేవాడు అదే చెప్పు నన్ను కంటిన్యూ చేయమన్నాడు నేను ప్యాచ్ల కి నో చెప్పి ఆల్ ప్యాచ్ నో అయ్యాను మరి ఇంగ్లీష్ ఇంత బాగా మాట్లాడుతున్నావు డిగ్రీ ఫస్ట్ ఇయర్ ఇంగ్లీష్ క్లాస్ ఫస్ట్ డిగ్రీ సెకండ్ ఇయర్ కాలేజ్ ఫస్ట్ డిగ్రీ ఫైనల్ ఇయర్ క్యాంపస్ ఫస్ట్ అయి ఉంటావు ఏ యు ఆర్ బై పట్టిసా ఐ లైక్ యు మరి గంట కొట్టే జాబ్ ఏంటి ఇంగ్లీష్ వస్తే ఫస్ట్ మిగతా సబ్జెక్ట్ అన్ని ఫట్ ఓ డాంట్ ఫీల్ మార్చ్ హ్యాప్పెన్ కమ్ ఓ షిట్ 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 కమింగ్ ఎంత చిరాకు పడుతున్నావ్ ఎవరు పేరు దొల్లనైస్రో డ్రిల్ మాస్టర్ అడి పిల్లలు అడిచేలు కదా అందరితో నేను ఆడుకుంటా వీడి గురించి ఒక మాట చెప్పాలంటే మెడిటేషన్ చేసే కూడా ఇరిటేషన్ తెప్పించేస్తాడు నీకు ఇంట్రొడక్షన్ చాలు గాని ఏం పని మీద వచ్చా మీ ఎకనామిక్స్ లెక్చర్ గారు అమ్మాయిని మా అన్నయ్య గారి అబ్బాయి అడుగుతున్నారు ఓసారి కలిసి వెళ్దామని వచ్చాను త్వరగా సంబంధం కలిపేసుకోండి మళ్ళీ ఆ అమ్మాయి మీకు దొరకదు అమెరికా వెళ్తుందండి ఆ అమెరికానా అమలా వెళ్ళిపోయింది వాళ్ళ డ్రైవర్ తో అమ్మాయిని అమలా బాబా సర్లే అని నీకెత్తు గాని ఇంతకి మీ అన్నయ్య గారు అబ్బాయి ఏం చేస్తున్నాడు ఆడు కూడా మీలాగే డ్రిల్ మాస్టర్ అండి ఏమండోయ్ ఏ డ్రిల్ మాస్టర్ అయినా కొత్త బాల్తో కెరీర్ స్టార్ట్ చేద్దాం అనుకుంటాడు కానీ తొక్కేసిన బాల్తో కాదండి థ్యాంక్స్ అండి ఈడు క్యాచ్ చేస్తాడు డౌట్ అండి రాబా మరిది నీ హిందీ లెక్చరర్ పోస్ట్ కన్ఫర్మ్ చాలా షార్ప్ గా ఉన్నాడు ఎవడు రీడు ఆ రీడు అడకండి కొత్తగా వచ్చిన హిందీ లెక్చరర్ హిందీ లెక్చరర్ అయ్యా నువ్వేంటరా నాకు మరి ఏదో నువ్వు మాత్రం ప్రిన్సిపల్ అమరాబుద్ది తిట్టొచ్చా పదరా సెటిల్ చేసుకున్నా మీ గురించి ఇటు పెట్టండి నన్ను వదిలేండి చూసావా అది మన పంచు పవర్తో గారు నాకు పంచులేసాలంటే ఇష్టమే కానీ నా మీద పంచు లేస్తే పళ్ళు రాలే మీకు నోరు ఒకటే దోలేమో నాకు నర నరాల్లో ఉళ్ళంతా దోలే పంచు లేసే ముందు నోరు జాగ్రత్త ఈ బ్యాక్ ఈ వాకు ఎక్కడో చూసినట్టుందే వినమరా ఓ వినరా పెళ్ళంటూ చేసుకుంటే నిన్నే చేసుకుంటా విన్ని అన్న అరేంజ్మెంట్స్ కి అన్న జాక్ అవ్వలే ఏం జామ్ చేసినావు అన్న ఏంటి ఇంత ట్రాఫిక్ ఏం ప్రాబ్లమ్ ఏయ్ ఇయ్యాల అన్న హ్యాపీ బార్డే అన్న రావాలే ఏక్ కొయ్యాలే అప్పుడు మీరు అందరు ఇడికేం పోవాలి అనా ఎవడో వస్తుండే అన్న ఇంట్లో పెట్టుకోవాల్సిన ఫంక్షన్ రోడ్ మీద పెట్టారంట్రా మొత్తం తీయాలి నా గిట తిక్కలేసిందంటే అన్న కేక్ కోసే ముందని పీక కోస్తా

రోడ్ మీద పెట్టుకోవద్దు ఇంట్లో పెట్టుకోవాలి మీ వెనక్కి